హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను uday bhasker. ఫ్రెండ్స్, ఇవాళ వచ్చేసి మనకు డైరీ ఫామ్ అశోక్ అన్న డైరీ ఫామ్ కాడికి అయితే వచ్చిందనమాట. మనకు చాలా వీడియోస్ ఉంటాయి అన్న అయితే. మనకి ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఇప్పుడు అన్న ఈ వారం ఎన్ని ఆవులు తెచ్చినా?
రెండే తెచ్చినా.
రెండే తెచ్చిందంట ప్రస్తుతానికి అయితే. ఆ రెండు ఏం రేట్లు ఉన్నాయన్న?
ఒకటి 65, ఒకటి 68 అన్న.
ఒకటి 65, ఒకటి 68. అయితే ఇప్పుడు ప్రస్తుతానికి అయితే అవి ఆ రేట్లు అన్న మాటల్లో కనుక్కుందాం రండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇక్కడ అయితే మనకైతే రెండు ఆవులు అయి ఉన్నాయన్నమాట. వచ్చేసి నాలుగు ఆవులు తీసుకొచ్చింది కానీ రెండు ఆవులు అయితే పొద్దుగాల అయితే తీసుకొని వెళ్ళిపోయారు అనమాట. అన్న ఫస్ట్ ఆవు కథ చెప్పనా?
ఫస్ట్ ఆవు 6 1 ఉందన్న, సెకండ్ అవుతుంది.
ఓకే.
6.5, 6.25 ఇస్తుంది పూటకి.
ఓకే.
68,000 చెప్పిన.
68,000. ఇప్పుడు వచ్చేసి లోడ్ ఎప్పుడు దిగిందన్నా?
ఈడ పొద్దున్నే వచ్చినాయి.
పొద్దున్న వచ్చింది. అంటే ఏ వారం తీసుకొచ్చాను?
ఐదు ఆవులు వచ్చినాయి, ఐదు ఆవులు పోయినాయి, మూడు ఆవులు పోయినాయి, రెండు ఆవులు ఉన్నాయి.
ఓకే, అంటే మూడు ఆవులు పోయినాయి, ఇప్పుడు రెండు ఆవులు అయితే మిగిలిపోయినాయి అనమాట. ఆ రెండు అంటే మూడు ఆవులు ఏం రేట్లు పోయినా?
ఒకటి 99,000 పోయింది.
99,000.
9 లీటర్లు ఇస్తుంది పూటకి.
ఓకే.
ఒకటి 66 పోయింది.
ఓకే.
ఒకటి 43,000.
ఓకే, అంటే మూడు ఆవులు అమ్మేసినాయి అనమాట పొద్దుగాలనే.
మూడు ఆవులు.
ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారు కదా, మొత్తానికి అయితే ఇప్పుడు మనకి ఫస్ట్ ఆవు అయితే ఈ విధంగా పడుకుంది అనమాట. ఈయన అనేది
ఈనిందన్న ఆలే
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మొత్తానికి అయితే ఇప్పుడు రేట్ ఎంత చెప్తున్నా?
68.
ఫ్రెండ్స్, 68,000 అయితే చెప్తారు అనమాట. మనకు వచ్చేసి ఇక్కడ మనకు అన్న పాలెంత ఎంత చెప్పినా?
6.5, 6.
6.5, 6.25 అయితే ఇస్తారు అనమాట. మనకు వచ్చేసి ఇప్పుడు 6.5, 6.25, 68,000 అయితే చెప్పారు అనమాట. చూసినారు కదా, అవైతే ఇక ఈ విధంగా ఉందన్నమాట. ఫస్ట్ హాఫ్ అయితే చూడొచ్చు మనకు. ఇప్పుడు మనకు సెకండ్ హాఫ్ డేట్కి అయితే వెళ్ళిపోతాం అనమాట. మనకు ఇక ఫస్ట్ హాఫ్ అయితే ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్, చూసినారు కదా. ఫ్రెండ్స్ చూసినారా, సెకండ్ హాఫ్ డేట్కి అయితే వచ్చేసి దీని కథ చెప్పనా?
ఇది 6 1 ఉందన్న.
6 వన్లు ఈనిందా?
ఈనింది, 8 రోజులు అయ్యింది.
8 రోజులు అవుతుంది. ఇప్పుడు వచ్చేసి దీని రేట్ ఏం చెప్తున్నా?
5.5, 6 లీటర్లు ఇస్తుంది.
5.5, 6 లీటర్లు.
65,000 చెప్తున్నా.
ఓకే, 60?
65.
65,000. ఇప్పుడు వచ్చేసి మనకి ఇది ఏంటంటే మనకు ఇది పొద్దుగాల పాలు వింటారా?
పిండేసినాం అన్న.
ఎన్ని ఇచ్చింది?
5.5, 6 ఇస్తుంది.
5.5, 6 లీటర్లు. ఫ్రెండ్స్ చూసారు కదా, రెండు ఆవులు అయితే ఉన్నాయన్నమాట. మొత్తానికి అయితే ఇక మనకు ఐదు ఆవులు తీసుకొస్తే మూడు ఆవులు పోయినాయి అనమాట. మనకు రెండు ఆవులు మిగిలిపోయినాయి కాబట్టి రెండు ఆవులు కూడా చూపిస్తున్నా. ఈ విధంగా రేట్లు ఉన్నాయి, ఈ విధంగా ఆవులు వచ్చినాయి ఈ వారం అయితే అశోక్ అన్నది అయితే మనకు చూడగలగచ్చు. మొత్తానికి అయితే ఈ విధంగా మనకు ఆవులు అయితే ఉన్నాయన్నమాట. 60, 65, 68,000.